ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు, దేవుడు సర్వ మానవుల పట్ల తాను కలిగి ఉన్న సంకల్పము లేదా చిత్తమును ఈరోజు వాగ్దానము ద్వారా మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకముగా ఈ ధ్యానములోనికి ఆహ్వానిస్తూ సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఈ మాటను బట్టి యేసుక్రీస్తు ప్రభువు ఈ మాట ఎందుకు పలుకుచున్నాడు? నాటి ప్రజల జీవిత విధానము ఏమై ఉన్నది? ఇక్కడ ఈ మాట పలుకుటలో ఆ వ్యక్తి యొక్క విశ్వాసము ఏమై ఉన్నది? ఆశ్చర్యానికి గురి చేయగలిగిన గొప్పతనము ఏమున్నది అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. నేడు మానవుణ్ణి గమనించినప్పుడు తన కండ్ల ముందు జరుగుతున్న ఎన్నో మార్పులను, ఎన్నో వింతలను, ఎన్నో ఆదరించగలిగిన, పునరుద్ధరించగలిగిన, మారు మనస్సు పొందింప చేయగలిగిన మాటలను నిత్యము వింటూనే ఉంటూ ఉంటాడు, చదువుతూనే ఉంటాడు, ధ్యానిస్తూనే ఉంటాడు. కానీ వాటి పట్ల లేదా మాటల పట్ల, ఆ విషయాల పట్ల నమ్మకము లేని వారిగానే జీవిస్తున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అనగా తన కండ్లతో చూసినప్పటికీ, తన కండ్లతో చదివినప్పటికీ, తన చెవులతో విన్నప్పటికీ వాటిని అంతగా విశ్వసించి, గ్రహించి, అన్వయించుకునే విధంగా కనబడడం చాలా అరుదు. అందుకే ఈరోజు వాగ్దానము గమనించినప్పుడు ఇక్కడ ఒక శతాధిపతి గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ శతాధిపతి అనేటటువంటి మాటను చూసినప్పుడు ఒక వంద మందికి ఒక అధికారిగా ఉన్నాడు సైనికులకు.
అతడు క్రీస్తును గురించి లేదా యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధలను, అద్భుతాలను, స్వస్థతలను బాగా చూసినటువంటి వానిగా, ఎరిగినటువంటి వాడిగా అతడు తన హృదయంలో ఒక వాంఛ కలిగి ఉన్నాడు. అది ఏమిటనగా, తన దగ్గర ఉన్నటువంటి దాసుడు ఇదిగో బలహీనతతో ఉన్నాడు, పక్షవాయువుతో తాను జీవిస్తూ ఉంటున్నాడు. అలాంటి సందర్భంలో అతని మాటలయందు విశ్వాసముంచి, అతని కార్యములయందు విశ్వాసముంచి, అతడు తన దాసుడైనటువంటి వ్యక్తి పట్ల కనికరము కలిగి ఇదిగో ఈయన బాగు చేయగలడు అనేటటువంటి ఆశతో ఆయన దగ్గరికి తన దాసులను పంపించినట్లుగా, తాను వెలుచున్న వెళ్ళి మాట్లాడుచున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. ఇట్టి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు నేను వచ్చి నేను స్వస్థపరుస్తాను అంటే, అయ్యా నీవు వచ్చుటకు నేను అర్హుడను కాదు, నీవు మాట మాత్రం సెలవియ్యి, నా దాసుడు బాగుపడతాడు అనేటటువంటి మాట జవాబు ఇది నేను అనుకుంటాను యేసు ప్రభువుని ఆశ్చర్యపరిచినటువంటి గొప్ప కార్యం లేదా గొప్ప జవాబు. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి దృఢ విశ్వాసము, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనము, ఆయన దేవుని మాట పట్ల విధేయత చూపుతున్నటువంటి విధానము ఎంతో గొప్ప కార్యమును చేయగలిగినట్లుగా. అందుకే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి, ఎంత గొప్ప అద్భుతము అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి విశ్వాసము తనను వెంబడిస్తున్న, తన వాగ్దానాలను వల్లిస్తూ ఉంటున్నా, చదువుచూ ఉంటున్నా, ధ్యానిస్తూ ఉంటున్నా, ఇదిగో తనను అనుసరిస్తున్నటువంటి వ్యక్తులలో కూడా ఇలాంటి విశ్వాసము లేదు అని చెప్పబడుతూ ఉంటుంది. అనగా యూదులు తమ జాతిని బట్టి మేము ఇదిగో దేవుని సొంతమైనటువంటి వారము అని తలంచుచున్నారు, కానీ ఇదిగో వారు జీవించట్లేదు, నమ్మట్లేదు, విశ్వసించట్లేదు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా యేసు ప్రభు మాటల్లో ఇదిగో అన్యులైనప్పటికీ, దేవుణ్ణి ఎరగని వారైనప్పటికీ, దేవుడంటే తెలియని వారైనప్పటికీ ఆయనను గురించి తెలుసుకున్నప్పుడు వారు ఎంతో గొప్పగా దీవించబడతారు. అందుకే ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇశ్రాయేలీయులలో ఎవనికైనా నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు అని చెప్పుతూనే అనేకులు అన్ని ప్రాంతాల నుంచి పరలోకానికి వస్తారేమో, కానీ ఇదిగో ఇలాంటి వారు దేవుని రాజ్యమును చేరుకోలేరు అనేటటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నటువంటి మాట, అబ్రహాముతో కూడా ఇస్సాకుతో కూడా యాకోబుతో కూడా పరలోక రాజ్యంలో కూర్చుందురు కానీ రాజ్య సంబంధులు వెలుపట చీకటిలో త్రోయబడుదురు అనేది మాట జ్ఞాపకం చేస్తుంది. నిజమే, నిత్యము ప్రార్థనలు చేస్తున్నటువంటి వారమే, నిత్యము వాక్యము చదువుతున్నటువంటి వారమే, నిత్యము దేవునిపైన ఆధారపడుతున్నటువంటి వారమే, వెంబడిస్తున్నాము అనుసరిస్తున్నాము అని నటించేటటువంటి వారమే. కానీ మనలో ఇంత విశ్వాసము ఉన్నట్టు లేదు. అనేకులు దేవుడంటే భయంతో బ్రతుకుతున్నారు, అనేకులు దేవుడంటే విధేయత కలిగి ఉంటున్నారు, ఆయన గొప్పవాడు అనే ఆ జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నారు. కానీ ఆయన్ను అనుసరిస్తున్నటువంటి వారు ఇలా ఈ విధంగా జీవించట్లేదు అని ఇది దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నిత్యము ఆయన వెంబడిస్తున్న, అనుసరిస్తున్న, ప్రార్థిస్తూ ప్రాధేయపడుచున్న మన మన జీవితాలలో దేవుణ్ణి మరచి త్రోసివేయబడినటువంటి వారిగానే మిగిలిపోతున్నామా? అన్యజనుడైనటువంటి శతాధిపతి వలె విశ్వసించి మోక్షాన్ని చేరగలుగుచున్నామా? ఎలాంటి విశ్వాసము మనము కలిగి ఉన్నాము? ఇదిగో నామమాత్రమైనటువంటి విశ్వాసముతోనే మనము నశించిపోతున్నామా? లేదా దేవుని కార్యముల పట్ల విశ్వసించి విధేయత కలిగి ఈయన చేయగలడు, నా జీవితాన్ని మార్చగలడు, నా బ్రతుకును మార్చగలడు, నా పరిస్థితిని మేల్కొల్పగలడు అనే విశ్వాసముతోనే అడగగలుగుతున్నామా ఈ శతాధిపతి వలె? ఇదిగో అతడు అడిగినాడు, వెంటనే తన దాసుడు బాగుపడినాడు. ఈరోజు విశ్వాసముతో అడిగినప్పుడు మన మన కార్యాలు చేయబడతాయి అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనది ఎలాంటి విశ్వాసము అనేది మనము గమనించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. తండ్రి, నిజమే, అనేకులు నీ అందు విశ్వాసముంచి ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను చూడగలుగుతున్నారు. కానీ నీ బిడలముగా, క్రైస్తవులముగా, విశ్వాసులముగా పిలువబడుతున్నటువంటి మేము ఏ ఒక్క జీవితానికి ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి బ్రతుకును బ్రతకలేకపోతూ ఉంటున్నాం. ఇదిగో నీవు మా విశ్వాసమును చూచి ఆశ్చర్యపడేటటువంటి విధంగా ప్రవర్తించలేకపోతూ ఉంటున్నాం. నమ్ముతున్నాము అని అనుకుంటున్నాము, కానీ విశ్వసించలేనటువంటి బలహీనత కలిగినటువంటి జీవితాలు జీవిస్తూ ఉంటున్నాం.
అందుకే మీరు సెలవిస్తూ ఉంటున్నారు, ఇశ్రాయేలీలో ఇంత విశ్వాసం నేను చూడలేదు అని. నిజమే, క్రైస్తవ సమాజంలో కూడా వెంబడిస్తున్నామనేటటువంటి మాలో కూడా అంత విశ్వాసము లేనప్పుడు అనేకులు నీ అందు విశ్వాసం ఉంచి బాగుపడుచున్నటువంటి వారెందరో ఉన్నారు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. నిజమే ప్రభువా, మా విశ్వాసమును మేము తిరిగి పునర్నిర్మించుకోవడానికి, ఆలోచన చేయడానికి, దృఢపరచుకోవడానికి మీరు ఇచ్చిన సమయాన్ని, తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన ఎవరు ఏ విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నారో, ఎవరు ఏ అక్కర్లను గురించి ప్రార్థిస్తూ ఉంటున్నారో, కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, జీవితంలో సమస్తమును కోల్పోయి అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లతో ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి మొరలను మీరు ఆలకించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. విశ్వాసముతో అడుగుతున్నటువంటి వారి కార్యములను ఈ విధంగా నెరవేర్చి మహిమ పొందుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఒకవేళ విశ్వసించలేనటువంటి వ్యక్తులుగా మేముంటే తిరిగి ఈ వాక్యం ద్వారా మమ్మల్ని నిర్మించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నిండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.